ఏపీ జెన్కో గేటు ఎదుట సిపిఎం పార్టీ ముత్తుకూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పైనాపురం, దేవరదిబ్బ, మెట్టపాలెం, నేలటూరి గ్రామాల ప్రజలు పలు సమస్యలను తాత్కాలిక సీఈ దృష్టికి తీసుకువచ్చారు. దీంతో తాత్కాలిక సీఈ వారికి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల పరిహారం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, దేవరదిబ్బ గిరిజన కాలనీ నేలటూరు పంచాయతీ తరలించే విషయంపై చర్చించి మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గోగుల శ్రీనివాసులు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు గడ్డం మంకయ్య తదితరులు నాయకులు పాల్గొన్నారు.
దేవరదిబ్బ గిరిజన కాలనీ మా ఈ నూట ఇరవై కుటుంబాలు ఉన్నాయి. మేము గతంలో ఎంతో ఉన్నత విధిలో బతుకుతున్నాము. కూలీనాలు చేసుకొని చేప జల పట్టుకొని బతికేటోళ్ళమి. ఈ రోజు నాడు కంపెనీలు పడి మాకు బతుకు తీరువు లేదు. ఇట్లా చేప పట్టుకొని జీవనం చేయాలన్నా కానీ దానికి కూడా మాకు ఉపాధి లేకుండా పోయింది. ఈరోజు కంపెనీ యజమాని ఏం చెప్పిందంటే, మీ మా వల్ల మీరు నష్టపోయారు కాబట్టి మిమ్మల్ని మేము ఎక్కడికైనా మిమ్మల్ని సురక్షిత క్షేమాలకి తీసుకెళ్తామని చెప్పారు. కానీ అది వచ్చి చూసిపోయేవాళ్ళే కానీ మాకేం సహాయం చేసేవాళ్ళు లేరు. అక్కడ నేలటూరు గ్రామం పాలెము అందరికీ ప్యాకేజీలు ఇస్తున్నారు. నెలకి కట్ట బియ్యం రెండు వేల రూపాయలు, అవి కూడా మాకు చెందటం లేదు. ఇది కంపెనీ వల్ల జరుగుతుందో యజమాని వల్ల లేదంటే నాయకుల వల్ల జరుగుతుందో మాకైతే తెలియదు. నష్టపోయేది మాత్రం మేమే నష్టపోతున్నాము. ముఖ్యంగా మేము యాసపాండ్ కింద ఉన్నాము. బయట చుట్టుపక్కల అందరికీ ఇస్తున్నారు కానీ మాకు మాత్రం ఇవ్వడం లేదు. ఇది ఎంతవరకు న్యాయం అని మా గ్రామస్తులందరూ మేము అడుగుతున్నాము. మీకు అంత ఇబ్బంది అయితే, మమ్మల్ని తీసుకుపోయేది మీకు ఇబ్బంది అయితే మా ఇరవై ఐదు కుటుంబాలు ఆ యాసపాండ్లు వేసి బూట్ చేసి మీరు ఏదైనా చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉంచేవాళ్ళు చాలా అనేక కుటుంబాలు ఉన్నాయి. దాని మీద ఎన్నోసార్లు మేము మీ దృష్టికి తీసుకొస్తే దాన్ని స్పందించాలి. ఆ విధంగా ఇప్పుడు ఒక చట్టం ఉంటుంది. ఆ చట్టాన్ని ధిక్కరించాలని ఊరు మనకు ఊరికి హక్కు లేదు. ఆ హక్కుని నేనే కాలు రాస్తున్నది నా అభిప్రాయం. ఆ విధంగా ఏంటంటే మన దొడ్డమా కాలువని దాన్ని పూర్తి చేయాలా. అక్కడి నుంచి పాలెం దాకా మట్టి పూర్తి చాలా ఉంది, దాన్ని తీయాలా. అక్కడి నుంచి పైన దాకా మట్టి పూర్తి కాలువ ఉంది, దాన్ని తీయాలా. మీ యాజమాన్య నీళ్ళు బగే కెనాల్ రాదు. ఇప్పుడు ఈ శివాట వాడుకుంటున్నారు, మంచిది.
أعوذ بالله من الشيطان.
ఆ విధంగా.
ఏంటంటే మీరు మూడో తారీఖున జరిగింది ఇన్సిడెంట్ జరిగిందని అన్నారు. మూడో తారీఖున యాక్చువల్గా మనం రెండు యూనిట్లే ఉన్నాయి. తర్వాత ఇది జరిగినాక అన్నీ తగ్గించేసిన రోజు. ఇప్పుడు ఒక్కటి మీ అందరినీ ఒకటి మెచ్చుకోవాల్సింది ఏంటంటే అందరూ కూడా ప్లాంట్ అయితే నడవాలని అని చెప్తున్నారు, మూసేయాలని అయితే ఎవరు చెప్పరు. దాని అందరికీ నా శుభాకాంక్షలు. ఎందుకంటే మీరు ఒక రకంగా బదులు మేము ఉద్యోగులు, ఇది మూసేస్తే మేము కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అయితే ఉద్యోగిగా మేము కూడా ఆ రోజు మన అపవాదు వచ్చినప్పుడు అదాని ఏదో టేక్ ఓవర్ చేస్తారంటే మీరు చూసింటారు, ఇక్కడ దాదాపు ఏడాది పాటు మా ఉద్యోగులందరూ చేశారు. సో మాకు కూడా ఏంటంటే దీన్ని నిలబెట్టుకోవాలనే ఆకాంక్ష. ప్రభుత్వం ఈరోజు ఒకటి ఉండొచ్చు, రేపు ఇంకోటి ఉండొచ్చు. ప్లాంట్ శాశ్వతం, మేము ఈరోజు ఉంటాం, రేపు వేరే వాళ్ళు వెళ్ళిపో, ప్లాంట్ శాశ్వతం కాబట్టి ఇది ఉండాలని ప్రయత్నం చేస్తున్నాం.
అంతే కదా సార్, శాశ్వతం కాదు.
అయితే ప్లాంట్ నడపడంలో కొన్ని మన చేతుల్లో లేనటివి ఉంటాయి, దాన్ని మనమేం కామెంట్ చేయలేం. ప్రస్తుతానికైతే ఇప్పుడు మీ మొన్న మూడో తారీఖు జరిగినప్పటి నుంచి ప్లాంట్ అన్నీ కూడా తగ్గించే నడిపిస్తున్నాం ఒకటి. రెండోది వచ్చి మన యాష్ వస్తుందండి, దాన్ని కట్టడి చేయాలని ఇదివరకు రాజకీయ నాయకులు వచ్చి చెప్పారు. దానికోసం అది హై లెవెల్లో జరుగుతుంది. ప్లాంట్ లెవెల్లో అది మనం చేసుకునేది ఏం కాదు. ఈ ఈయన ఒక పాయింట్ రైజ్ చేశారు, ఎఫ్జిడి అంటే అది పెట్టేస్తే మనకేం రాదండి అని. ఎఫ్జిడి పెట్టాలంటే మీరు అర్థం చేసుకుంటారని మీకు చెప్తాను.
అవునవును.
ఎఫ్జిడి పెట్టాలంటే ఒక్కో యూనిట్కి ఐదు వందల కోట్లు కావాలి, ఐదు వందల కోట్లు కావాలి. దానికి కూడా మళ్ళీ మన దగ్గర నీళ్ళు ఏంటంటే సీ వాటరే ఉంది, సీ వాటర్నే వాడాలి. ఇప్పుడు సీ వాటర్తో మనం ఎన్ని కష్టాలు పడుతున్నామో చూస్తున్నాం. ఇదంతా ఏంటంటే డబ్బులు ప్లస్ దానికి మనకి ఇప్పుడు మన ఐదు వందల కోట్లు పెట్టడానికి పెద్ద ఇష్యూ కాదు. ఎవరో ఒకరు దాతలు ముందుకు వస్తారు, బ్యాంక్ ఏదో ఒకటి ఇస్తాడు. మనం వెనక్కి రీపే చేయాలంటే మనకి ఏపీఆర్ చేయాలంటే మళ్ళీ మన మీదనే ఇది మీరు అర్థం చేసుకుంటారని మీకు చెప్తున్నాను.
అవునవును, అర్థం అర్థమైంది.
నా కాస్ట్, ప్లాంట్ కాస్ట్ పెరిగిపోతుంది, అప్పుడు అది నడపడానికి ఇంకా వెనకబడిపోతుంది.
అవును.
ఇప్పటికే లోడ్ డిస్పాచ్లో మనం వెనకబడిపోతున్నాం ఎస్డిఎస్సిబి. అది ఇంకా యూనిట్కి ఐదు వందల కోట్లు అంటే ఎంత పడుతుంది మీరు ఆలోచించండి. అది వెనకబడుతుందని కొద్దిగా అది మనం తటపటాయిస్తున్నాం. దాని మీద ఎవరైనా మనకి గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ సబ్సిడీ ఇస్తే పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పెట్టుకున్న దానికి డబ్బులు ఎవరో ఒకరు ఇస్తారు, డబ్బులు ఇష్యూ కాదు. మనం పెట్టి కట్టి తర్వాత అది
వైబుల్.
ఇప్పుడు యూనిట్కి పావులా పెంచాలనుకోండి, ప్రభుత్వానికి భారం, ప్రజలకి భారం. అదొకటి చూస్తున్నారు.
సార్
అదైతే మా పరిధిలో ఉంది. దానికోసం అది కొత్తగా ఎక్విప్మెంట్ని యాడ్ చేయాలంటే ఉన్నదానికి కొద్ది ప్రొవిజన్స్ పెట్టాలి. ఆల్రెడీ మూడు యూనిట్లో కూడా ప్రొవిజన్ ఉంది, ప్రొవిజన్ ఉంది చేసి పెట్టారు. బిహెచ్లో ముందే ఆలోచించి దాన్ని డిజైన్ చేసి పెట్టారు. కానీ అది పెట్టాలంటే డబ్బులు కావాలి.
సార్ సార్
మూడు వందల ఎనభై కోట్లు వేసారు సార్ ఎస్టిమేషన్.
డబ్బులు పెట్టాడు, డబ్బులు కాదు డబ్బులు కాదు మనం ఉత్పత్తి చేసే కరెంటుకి పావుల ముప్పై
వేరే వాళ్ళ చేత వేయించారు అది. మూడు వందల
అవునవును,
పైసలు పెరుగుతుంది,
ఎనభై కోట్లు అవుద్దని,
ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది.
పెరుగుతూ ఉంటుంది, క్యాష్ పెరుగుతూ ఉంటుంది
కాస్ట్ పెరుగుతూ ఉంటుంది.
మూడు వందల ఎనభై కోట్లు అవుతుంది.
కాస్ట్ పెరిగితే అది మళ్ళీ ప్రజలు భరించాల్సి వస్తుంది.
అది అప్పుడు ఇప్పుడు రేటు పెరిగి ఇంకా పెరిగి ఉంటుంది కదా.
అందుకని అది ఇంకా కొద్ది కాస్ట్ తగ్గితే చూద్దామని, లేదంటే డబ్బుల కోసం చూస్తున్నాం. రెండో విషయం, నేను టెంపరీగా ఉన్నాను ఇన్ఛార్జ్ సీఈగా, రేపు కొత్త సీ గారు వస్తారు. మీరు ఇప్పుడు పెట్టిన డెడ్ లైన్స్ అయితే నేను కామెంట్ చేయలేను దాని మీద, ఎందుకంటే నాకు దా ఇన్సిడెంట్ గురించి తెలుసు, మీతో మీరు చెప్పే పాయింట్లు ఇవన్నీ కూడా సారు సారు కూర్చొని దాన్ని ఏదో ఫైనలైజ్ చేస్తారు. ఇప్పుడు మేమైతే ప్రస్తుతానికి మూడు యూనిట్లు నడిపించి మనందరికీ చౌక దీంట్లో విద్యుత్ ఉత్పత్తి చేయడానికి మూడు యూనిట్లు అయితే నడిపిస్తున్నాం. లేదు ఇది కాదంటే అది ప్రస్తుతం మీరు నాకు తెలిసి ఇంకొక ఆరు నెలలు ఎనిమిది నెలల కన్నా ఎక్కువ రాదు. మనము బూడిదని ఎవరు వచ్చినా ఫ్రీగా ఎత్తుకోవడానికి అనుమతి చేస్తున్నాం. ఆ మధ్య కొంతమంది వచ్చి అడ్డు అడ్డు చెప్పినా కూడా మనం ఇప్పుడు ఎమ్మెల్యే గారికి అప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాం, సార్ ఆ బూడిద పోతే కానీ ప్లాంట్ నడపలేమండి, ఎవరో వస్తున్నారు తీసిపోయేదానికి ఫ్రీగా ఇస్తున్నాం, పాండాక్స్ తీసుకోవడానికి ఫ్రీగా ఇస్తున్నాం.
సార్. Sir sir
ఆ పట్టుకుపోతే కానీ నేను ఇంకొక నెల రెండు నెలలు నడపలేను నడపలేను.
మనం సేవ చేసుకోవాలి కదా.
కాబట్టి ఆ ఉద్దేశంతో మనం పాండ మీద అయితే టెక్నికల్గా మనం చేయాల్సిన పనులన్నీ చేస్తున్నాం.
أعوذ بالله من الشيطان.
జరిగింది.